Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ ఫ్రై చేయబోతున్నాను. చికెన్ ఫ్రైకి కావలసిన పదార్థాలు: హాఫ్ కిలో చికెను, ఒక ఉల్లిపాయ, మూడు టమాటాలు, పచ్చిమిర్చి, ఆయిలు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కరివేపాకు, సాల్ట్, కారం, పసుపు, కొత్తిమీర. ఇలాగా నీట్గా కడుక్కున్న చికెన్లో ఒక కప్పు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, తగినంత కారం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడయింది. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందాం. ఇలాగ వేగుతున్న ఉల్లిపాయలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. కలుపుకొని రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా మగ్గిన టమాటా గ్రేవీలో మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇలా కలుపుకొని ఇది పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం పెరుగు వేసాం కాబట్టి అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఇదంతా ఎగరాలి. ఇలా దగ్గరగా అయ్యాక మనం గరం మసాలా వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకుందాం. గరం మసాలా వేసి కలుపుకొని ఐదు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టుకుని స్టవ్ మగ్గనిద్దాం. దగ్గరగా అయ్యేలాగా ఫ్రై మగ్గనిద్దాం. ఇలాగైతే రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసుకుని కలుపుకొని ఒక నిమిషం ఇలాగా మగ్గనిద్దాం. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలాగ టమాటాలు వేసుకుని చేసుకుంటే మనకి గ్రేవీ లాగా ఉంటుంది. ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా టమాటాతో గ్రేవీగా చపాతీలోకి, రోటీలోకి, పప్పుచారు, రసంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో సాఫ్ట్గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.